హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. స్వామి రెడ్ ల్యాండ్స్ బేలర్ మన దగ్గర వచ్చేసి రెడ్ ల్యాండ్స్ బేలర్స్, రీకండిషన్ చేసిన బేలర్స్, అలానే కొంచెం ట్రైల్ వేసి డెమో చేసిన మిషన్స్, ఈ ఫైనాన్స్లో ఫైనాన్స్ కట్టలేక ఆగిపోయిన మిషన్స్ తీసుకురావడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలన్నట్లయితే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ మిషన్స్కి ఏమైనా రిపేర్లు గట్లా ఉన్నా కూడా ఏంటంటే కంప్లీట్గా చేసేసి రీకండిషన్ చేసి ఉన్నాయి. ఇంకా ఏం ప్రాబ్లం లేదు, తీసుకెళ్ళి ఫీల్డ్లో పెట్టేసుకోవచ్చు.